తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
భార్యాభర్తలిద్దరూ ఉన్నత చదువు చదివారు. డాక్టర్ వృత్తిలో కొనసాగుతున్నారు. ఈ దంపతులకు ముచ్చటగా ముగ్గురు పిల్లలు. విదేశాల్లో స్థిరపడాలన్న ఉద్దేశం ఉన్న భర్త కొంతకాలం క్రితం లండన్ వెళ్లాడు. అక్కడ ఓ కార్పొరేట్ హాస్పిటల్లో డాక్టర్గా మంచి పొజిషన్లో ఉన్నాడు. తన భార్య పిల్లల్ని కూడా లండన్ తీసుకువెళ్లాలని నిర్ణయించుకున్నాడు. ఈ మధ్యనే ఇండియా వచ్చాడు. ఫ్యామిలీతో హ్యాపీగా ఎంజాయ్ చేశాడు. కుటుంబంతో కలిసి లండన్ బయలుదేరాడు. ఎన్నో ఆశలు, అందమైన కలలు కంటూ సంతోషమైన జీవితాన్ని గడపాలని భార్యాభర్తలు అనుకున్నారు. కట్ చేస్తే ఆ దంపతులు బయలుదేరే విమానం ప్రమాదానికి గురైంది. కుటుంబం మొత్తం కాలి బూడిదయింది. చివరిసారిగా ఆ ఫ్యామిలీ సెల్ఫీ పిక్ సోషల్ మీడియాలో కన్నీరు పెట్టిస్తోంది. ఆ డాక్టర్ ఎవరు, ఆయన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, పూర్తి వివరాలు చూద్దాం. గుజరాత్లోని అహ్మదాబాద్లో ఘోర విమాన ప్రమాదం చోటు చేసుకున్న విషయం తెలిసిందే. జూన్ 12న మధ్యాహ్నం టేకాఫ్ తీసుకున్న కొన్ని క్షణాల్లోనే బీజే మెడికల్ కాలేజ్ హాస్టల్ భవనంపై కుప్పకూలిన సంగతి తెలిసిందే. ఈ ఘటన దేశాన్నే కాదు, యావత్తు ప్రపంచాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. ఈ ఘోర ప్రమాదంలో 241 మంది సజీవ దహనం కాగా ఒక్క ప్రయాణికుడు మాత్రమే ప్రాణాలతో బయటపడినట్టుగా ఎయిర్ ఇండియా ప్రకటించింది. ప్రమాదం జరిగిన ప్రాంతం చూస్తుంటే గుండెలు తరుక్కుపోతున్నాయి. విమానంలో ప్రయాణికులు మాత్రమే కాదు, బీజే మెడికల్ కాలేజ్ హాస్టల్లో ఉంటున్న 20 మంది మెడికల్ స్టూడెంట్స్ కాలిబూడిదయ్యారు. చాలా మంది తీవ్ర గాయాలతో హాస్పిటల్లో చేరారు. ఈ విషాద ఘటనలో ఓ డాక్టర్ ఫ్యామిలీకి సంబంధించిన ఫోటో ఇంటర్నెట్లో వైరల్ అవుతోంది. ఆ ఫోటో చూస్తున్న ప్రతి ఒక్కరూ కన్నీరు పెట్టుకుంటున్నారు. రాజస్థాన్లోని బన్స్వారాకు చెందిన ప్రతీక్ జోషి వృత్తిరీత్యా డాక్టర్. ఆయన భార్య కోమి వ్యాస్ కూడా డాక్టరే. ఈ జంటకు ముగ్గురు పిల్లలు. చాలా కాలంగా గుజరాత్లో తమ సేవలందించారు. ఇటీవల ప్రతీక్కి లండన్లో మంచి ఆఫర్ రావడంతో అక్కడికి వెళ్లిపోయారు. లండన్లో స్థిరపడాలన్న ఉద్దేశం ఉన్న ప్రతీక్ తన ఫ్యామిలీని తీసుకువెళ్లేందుకు ఈ మధ్యనే ఇండియాకొచ్చాడు. ప్రతీక్ దంపతులు తమ కుటుంబ సభ్యులతో హ్యాపీగా ఎంజాయ్ చేశారు. ఇక తన భార్య పిల్లలను లండన్ తీసుకెళ్లేందుకు గురువారం మధ్యాహ్నం అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరాడు. విమానం టేకాఫ్ అయ్యే ముందు భర్త పిల్లలతో కలిసి కోమి వ్యాస్ సెల్ఫీ దిగింది. ఈ జంట అస్సలు ఊహించలేదు అదే వాళ్ళ చివరి సెల్ఫీ అవుతుందని. భార్యాభర్తలు ఇద్దరూ డాక్టర్లు. లండన్ వెళ్లి హ్యాపీగా జీవించాలని ఎన్నో కలలు కన్నారు. కానీ వారి బంగారు భవిష్యత్ విమానం రూపంలో కబళిస్తుందని ఊహించలేకపోయారు. అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదంలో డాక్టర్ ప్రతీక్, కోమి వ్యాస్ వారి ముగ్గురు పిల్లలు సజీవ దహనమయ్యారు. ప్రతీక్ ఫ్యామిలీ చనిపోయిన విషయం తెలుసుకుని ఇరు కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు. చిన్న వయసులోనే ఇలాంటి దారుణం జరుగుతుందని అస్సలు ఊహించలేకపోయామని కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. చనిపోవడానికి ముందు వీరు తీసుకున్న సెల్ఫీ ఇప్పుడు వైరల్ అవుతోంది.